సర్వశక్తిమంతుడైన ప్రభువు పవిత్రుడు, పవిత్రుడు, పవిత్రుడు అని యెషయా గ్రంథము 6వ అధ్యాయం 3వ వచనంలో, దర్శన గ్రంథము 5వ అధ్యాయము 6వ వచనంలో మనం చూస్తున్నాం. అవునా? ఎస్. పవిత్రుడు అని ఒక్కసారి చెప్తే సరిపోదా? ఎందుకు పవిత్రుడు, పవిత్రుడు, పవిత్రుడు అంటున్నాడు దేవుడు? మూడు అనగా నిత్యమైనది, అంటే తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ. Holy Trinity, one God, for ever and ever. Amen. Hallelujah. ఈ తండ్రికి ఉన్న పేరు ఏంటంటే సర్వశక్తిమంతుడు, ఎల్ షడ్డాయ్ అని పేరు. కాబట్టి నీ సమస్య ఏదైనా సమాధానం మన దేవుడి దగ్గర దొరుకుతుందని గుర్తుపెట్టుకో ప్రియమైన బిడ్డ. ఎందుకంటే దేవుడి పేరు సర్వశక్తిమంతుడైన ప్రభువు. సర్వశక్తిమంతుడు నీ కోసం నా కోసం ఏదైనా చేయగలిగిన సామర్థ్యుడు. కాబట్టి గుర్తుపెట్టుకో, దేవుని ఈరోజు నీకు ఎన్నో మేలులు చేసిన 2024ను మర్చిపోకు. ఎన్నో మేలులు చేశావు కాబట్టి నీకు స్తోత్రమయ్యా. చేయబోతున్న గొప్ప అద్భుతమైన కార్యాలను బట్టి నీకు స్తోత్రము తండ్రి అని నువ్వు ఎల్లవెల్లా దేవుణ్ణి స్తుతించగలిగితే మన తండ్రి మన చెంత ఉండగా మనకి భయమేలా? దేవుని స్తుతించు, నీ స్తుతి ఆరాధనలో దేవుణ్ణి మహిమపరచు. దాని ద్వారా నీవు దేవుడి యొక్క మహిమలో పాలిభాగస్తుడిగా జీవించగలుగుతావు. Amen. Hallelujah. God blesses everyone in the mighty name of Jesus. Amen.